గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయ సేవా అధికార సంస్థ అమరావతి వారి సూచనల మేరకు గౌరవ శ్రీమతి జి శ్రీదేవి, గౌరవ అధ్యక్షులు మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కడప వారి ఆదేశానుసారంగా గౌరవ శ్రీమతి K Pratyusha Kumari, Additional Senior Civil Judge, FAC Secretary, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కడప వారు ద్విచక్ర వాహనాలు మరియు పిలియన్ డ్రైవర్ల వినియోగదారులు రక్షిత తలపాగా ఉపయోగించడంపై గౌరవనీయులైన high court WC PL number 116/2024లో ఆదేశాలు జారీ మొదలగు అంశాల అవగాహన కొరకు 1K walk Kadapa నగరం ఐటీఐ సర్కిల్ నుండి బిల్టప్ సర్కిల్ వరకు జరిగింది.
కడప బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ను. ఈరోజు రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం గౌరవ హైకోర్టు వారు ఇచ్చినటువంటి సూచనల మేరకు ఈరోజు కడప జిల్లా లీగల్ సెల్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో హెల్మెట్ ప్రతి ఒక్కరూ ధరించాలని చెప్పేసి 1K run పెట్టడం జరిగింది. ఈ 1K రన్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. ప్రజలు కూడా అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించి ప్రతి ఒక్కరు కూడా తమ కుటుంబాలని ఏదైనా అపాయం జరిగితే ఆ కుటుంబాలలో ఉన్నటువంటి సభ్యులు చాలా మనోవేదనకు గురి అవుతారని చెప్పి అత్యున్నత న్యాయస్థానం వారు ప్రజల యొక్క శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది.